Kakinada డిఎం అండ్ హెచ్ఓ కార్యాలయం వైద్య ఆరోగ్య శాఖ ఫైలేరియా విభాగంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కాండ్రేగుల రాధాకృష్ణ యానాం - ఎదుర్లంక బాలయోగి వారధిపై నుండి గోదావరిలోకి దూకి గల్లంతయ్యారు. యానాం బ్రిడ్జిపై రాధాకృష్ణకు చెందిన చెప్పులు, సెల్ ఫోన్, దుస్తులు గమనించిన మార్నింగ్ వాకర్స్ పోలీసులకు సమాచారం అందించారు. రాధాకృష్ణ గల్లంతుపై Kakinada ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి రాధాకృష్ణ ఆచూకీ కోసం విచారణ నిర్వహిస్తున్నారు. Kakinada జిల్లా ఇంద్రపాలెం నివాసి అయిన రాధాకృష్ణ నిన్న ఇంటి నుండి ఎవరికీ చెప్పకుండా వెళ్లిపోయారు. తన తండ్రి ఆత్మహత్యకు సహోద్యోగి కారణమంటూ రాధాకృష్ణ కుమారుడు యశ్వంత్ సాయి మీడియా ముందు తెలిపారు. గోదావరిలో దూకినట్లుగా భావిస్తున్న వైద్యశాఖ ఉద్యోగి రాధాకృష్ణ మృతదేహం కొరకు యానాం పరిసర ప్రాంతాల్లో డ్రోన్ సహాయంతో పోలీసు బృందాలు గోదావరిలో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ సంఘటనను Kakinada rural C I Korangi S I పోలీసులు పర్యవేక్షిస్తున్నారు.
నా పేరు కే జశ్వంత్ సార్. నేను ఎఫ్ఆర్టీసీ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కె రాధాకృష్ణ వాళ్ళ అబ్బాయిని, పెద్ద కొడుకుని. మేము Kakinada ఇంద్రపాలెంలో నివసిస్తున్నాము. గత కొన్ని నెలలుగా మా ఫాదర్ మానసికంగా గురవుతున్నారు. రెండు వారాల క్రితం నాతో బ్యాంక్ విషయాల గురించి మాట్లాడగా, నేను ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చెప్తున్నావు అని ప్రశ్నించగా మా ఫాదర్ నాతో ఇలా చెప్పారు. ఆయన పై అధికారులైన డాక్టర్ I Sai Rohitha గారు ఆయన్ని తప్పుడు పనులు చేయమని బెదిరిస్తున్నారని చెప్పారు. నేను ఆయన్ని ట్రాన్స్ఫర్ పెట్టుకుని వేరే చోటుకు వెళ్ళిపోదాం అని చెప్పగా ఆయన కూడా ట్రాన్స్ఫర్కి అప్లై చేశారు. కా కానీ మా మంచివారైన మా నాన్నగారి మీద డాక్టర్ I Sai Rohitha గారు తప్పుడు కేసులు పెట్టడంతో ఆయన గత కొన్ని రోజులుగా చాలా బాధపడుతున్నారు మానసికంగా. ఇరవై రెండు జూలై సాయంకాలం ఏడు ఏడు గంటలకు రాత్రి ఇంటి నుండి బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. ఇక్కడ యానం బ్రిడ్జ్ మీద దగ్గర బండి, బస్సు, ఫోన్ దొరకడంతో ఇక్కడ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మా నాన్నగారు మానసికంగా బాధపడడానికి, ఇలాంటి చేయడానికి కారణమైన పై అధికారుల మీద చర్యలు చేపట్టాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాము. పై అధికారులు మా ఫాదర్ని తిరిగి తొందరగా తేవాలని కోరుకుంటున్నాము.